అక్కినేని nagarjuna గారు, naga chaitanya మరియు samantha ఈ ముగ్గురు కూడా ఒకే ఈవెంట్లో కనిపించారు. తాజాగా జరిగిన టాలీవుడ్ ఇండస్ట్రీ ప్రముఖులు నిర్వహించిన ఈ కార్యక్రమంలో సినీ ప్రముఖులు హాజరై సందడి చేశారు. ఇక ఇదే కార్యక్రమంలో naga chaitanya samanthaలు విడాకులు తీసుకున్నాక nagarjuna గారితో పాటు కనిపించారు. అయితే nagarjuna గారు మాత్రం samanthaతో ముచ్చటించినట్లు వార్తలు వస్తున్నాయి. గత కొంతకాలంగా సోషల్ మీడియాలో ఎక్కువగా naga chaitanya samanthaలకు సంబంధించిన ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. గత నెలలోనే naga chaitanya sobhita dhulipalaను పెళ్లి చేసుకున్నారు. ఇక samantha కూడా తన ప్రొఫెషనల్ లైఫ్ లోను పర్సనల్ లైఫ్ లోనూ బిజీ అయింది. గతంలో naga chaitanya samanthaని జంటగా చూసిన కొంతమంది వీరి అభిమానులు naga chaitanya పక్కన శోభితాని ఊహించుకోలేకపోతున్నారు. ఇక nagarjuna గారు కూడా చాలా వరకు సామ్ చైతు కలిసి ఉండాలనే ప్రయత్నాలు చేశారు. కానీ అది వీలు కాలేదు. విడాకుల టైంలో కూడా ఇద్దరు కూడా నాకెంతో ప్రియమైన వ్యక్తులు అంటూ ఎమోషనల్ అయ్యారు. విడాకుల వల్ల తమ రెండు కుటుంబాలు ఎంతో బాధను భరించాయని, ఇద్దరు కూడా ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలనుకున్నట్లు nagarjuna గారు పలు ఇంటర్వ్యూలలో ప్రస్తావించారు. ఇప్పటికీ naga chaitanya samanthaలు ఇద్దరు కూడా తాము కలిసి ఉన్న కొన్ని ఫోటోలను అలాగే తమ ఇన్స్టాలో ఉంచుకున్నారు.